అందరికీ praise Lord. Welcome back to the channel Bible The Book of Secrets. అపోస్తులుడైన యోహాను గారు డొమిషియన్ చక్రవర్తి పాలనలో క్రీస్తు శకం 95 లేదా 96లో పత్మాసు అనే ద్వీపానికి పంపబడ్డాడు అని ఆదిమ సంఘ పండితులు చరిత్ర తెలుపుతుంది. ఈ పత్మాసు ద్వీపం ప్రస్తుతం పాట్మోస్ అని పిలువబడుతుంది. దేవుడు తెలిపిన దర్శనములను, మాటలను యోహాను గారు ప్రకటన గ్రంథంలో వ్రాశారు. ఇది గ్రీసు దేశంలో ఎజీషియన్ సముద్రం మరియు తూర్పు మధ్యధర సముద్రంలో ఉన్న 15 పెద్ద దీవులు మరియు 150 చిన్న దీవులలో ఒకటిగా ఉంది. వీటిలో అతి ప్రాముఖ్యమైన ద్వీపము పత్మాసు ద్వీపము. ఇది 45.039 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. 1999లో ఇక్కడే యోహాను గారు దర్శనము పొందిన గృహము కూడా ఉంది అని యునెస్కో వరల్డ్ హెరిటేజ్ కన్వెన్షన్ నిర్ధారించింది మరియు ప్రపంచ ప్రాముఖ్య ప్రదేశముగా గుర్తించింది. మరిన్ని వీడియోస్ ఇలాంటివి మీరు వీక్షించాలంటే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.